మన పొరుగున ఉన్న నేపాల్ దేశంలో ఒక దుర్ఘటన జరిగింది. ఈ దుర్ఘటనకు కారణాలు ఏంటివి, అసలు ఈ దుర్ఘటన ఏంటిది అనే విషయాన్ని ఇప్పుడు మాట్లాడుకుందాం. నేపాల్లోని త్రిభువన్ ఎయిర్పోర్ట్లో ఈ సంఘటన జరిగింది. త్రిభువన్ ఎయిర్పోర్ట్లోని విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలలోనే మళ్ళీ నేలపై పడ్డది. నేలపై పడిన వెమ్మటే విపరీతమైన బ్లాస్ట్ సంభవించి అందులో ఉన్న 19 మంది మృత్యువాత పడ్డారు అక్కడికక్కడే. ఈ సంఘటనకు కారణాలు ఏంటివని ఆలోచిస్తే వాతావరణంలో వచ్చిన మార్పులని అర్థమవుతుంది. అంతేకాకుండా ఇది కాఠ్మాండుకు సంబంధించిన ఎయిర్పోర్టు. నేపాల్ రాజధాని కాఠ్మాండులోనే ఈ దుర్ఘటన జరగడం మనం గమనించవచ్చు. ఏది ఏమైనప్పటికీ విమానాలు ఏవైనా ఎత్తులో ఎగిరేటప్పుడు సరైన రాడార్ విధానం ఉందా లేదా, నెట్వర్క్ వస్తుందా లేదా అని ఒకటికి రెండు సార్లు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల, అధికారుల నిర్లక్ష్యం వల్ల మన పక్క దేశం నేపాల్లోని హిందూ దేశంగా పిలువబడే నేపాల్లో ఈ దుర్ఘటన జరగడం వల్ల చాలామంది హిందువులు బాధపడుతున్నారు.